తిరుమల తిరుపతి దేవస్థానం నూతన ఈవోగా రవిచంద్ర బాధ్యతలు స్వీకరించారు శ్రీవారి దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో ఇన్ఛార్జ్ ఈవో వెంకయ్య చౌదరి నుంచి బాధ్యతలు తీసుకున్నారు భక్తుడిగా తోటి భక్తులకు సేవ చేసే అవకాశం దక్కడం తన అదృష్టమని ఆయన తెలిపారు భక్తులు ప్రభుత్వం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని ఆయన అన్నారు ఈ సందర్భంగా తనపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు స్వీకరించేలా చేసిన పెద్దలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు ఓం వెంకటేష్ ఒక భక్తుడిగా తోటి భక్తుడితో సేవ చేసే భాగ్యం కలిగింది వారి సేవ ద్వారా దేవుడి సేవ కలిగే చేసే భాగ్యం కలిగింది అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు అందరి నమ్మకాలని నిలబెడతానని భక్తుల యొక్క నమ్మకాలని ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని ఆ దేవుడు ఇచ్చిన శక్తితో నిర్వర్తించగలం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ కలుపుకుంటూ చాలా మంది నా ముందు చేసిన వాళ్ళు ఉన్నారు చాలా అనుభవం పొంది ఉన్నారు వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ చాలా మంది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు అందరు సలహాలు సూచనలు తీసుకొని ఒక టీమ్ల ఒక బోర్డు యొక్క సలహాలు సూచనలు చైర్మన్ గారితో మెంబర్స్ తోటి అందరితో సమన్వయంతో చక్కగా భక్తులు యొక్క మంచి మాత్రమే ప్రధానంగా పెట్టుకుంటూ చేయగలమని ఆశపడుతున్నాను అలా చేయటానికి ఆ దేవుడు ఆశీర్దిస్తాడని మనస్ఫూర్తి కోరుతున్నారు ముందు జస్ట్ రోజే వచ్చాను నైట్ నోట్స్ చూసుకున్నాను పంపించారు నోట్స్ చాలా వరకు చదువుకున్నాను మీటింగ్కి వెళ్ళాక చూసినాక ముందే ఒక భావంతో కాకుండా ఉన్నది ఉన్నట్టు చూసి ఏం చేయాలో ఆలోచించారు మళ్ళీ దేవుడి మీద భక్తి విశ్వాసాలు ఏ విధంగా కూడా సన్నగిల్లకుండా అందరి యొక్క మనో అందరి భక్తుల యొక్క మనోభావాలు నిలబడే విధంగా ట్రై చేస్తాను